Welcome to TET tech. ఈరోజు 6th class తెలుగులో మమకారం లెసన్లో ఉద్దేశము, కవి పరిచయము మరియు బిట్స్ని చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లెసన్లోకి వెళ్తే మమకారం ఉద్దేశ్యం: అవసరం కోసం ఆంగ్ల భాషను నేర్చుకుంటాం, కానీ దాని మీద వ్యామోహంతో మాతృభాషను నిరాదరించడం సరికాదు. వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడదాం అని చెప్పడం ఈ పాఠం ఉద్దేశ్యం. కవి పరిచయం: చిలుకూరి దేవపుత్ర. ఈయన 24 ఏప్రిల్ 1952లో జన్మించారు. 18 అక్టోబర్ 2016లో మరణించారు. అనంతపురం జిల్లా కాలోపల్లిలో జన్మించారు. ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకర, ఆరు గ్లాసులు అనేవి కథా సంపుటాలు. అద్దంలో చందమామ, పంచమం ఆయన రాసిన నవలలు. కథా సంపుటాలు ఏమిటి, నవలలు ఏమిటి అని విడివిడిగా అడుగుతాడు. నవలలు అన్నప్పుడు అద్దంలో చందమామ, పంచమం అని గుర్తించాల్సి ఉంటుంది. కథా సంపుటాలు అన్నప్పుడు ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకర, ఆరు గ్లాసులు మొదలైనవి కథా సంపుటాలు. 1996లో పంచమం నవలకు ఆట అమెరికా తెలుగు అసోసియేషన్ వారి నవలల పోటీలో తృతీయ బహుమతి. తృతీయ బహుమతి దేనికి వచ్చిందంటే పంచమం నవలకు వచ్చింది. 2000 సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం, ఈ పురస్కారం కూడా పంచమం నవలకే వచ్చింది. 2001లో చాసో చాగంటి సోమయాజులు స్ఫూర్తి సాహితీ సత్కారం, ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది. ఇవన్నీ కూడా పంచమం నవలకే లభించినాయి. ఈ పాఠం చిలుకూరి దేవపుత్ర రచించిన ఆరు గ్లాసులు అనే కథా సంపుటంలోనిది. ఇక్కడ ఏ కథా సంపుటంలోనిది ఈ పాఠం అంటే ఆరు గ్లాసులు అనే కథా సంపుటంలోనిది అని గుర్తించాలి. ఇక పాఠం వచ్చేసి సరళంగానే ఉంది కాబట్టి ఇది కథ కాబట్టి ఈజీగా చదువుకోవచ్చు. ఇక్కడ అనంతపురం, వీళ్ళు ఉండేది అనంతపురం. అయితే సీత వాళ్ళ చెల్లెళ్ళు సుగుణ, రాధ. తర్వాత వీళ్ళు సీత రాజు ఉండేది అనంతపురం. తర్వాత సత్యం రాజు వాళ్ళ ఫ్రెండ్ సత్యం ఉండేది మడకశిర. కొంచెం ఇది ఇంపార్టెంట్గా ఉన్న పాయింట్స్ అవి. నెక్స్ట్ బిట్స్లోకి వెళ్ళిపోదాం. మమకారం పాఠము ప్రక్రియ ఏది? ఏ గేయం, బి కథానిక, సి కథ, డి నవల.
కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి కథ. సెకండ్ది, మమకారం పాఠం ఇతివృత్తం ఏమిటి? మమకారం పాఠం ఇతివృత్తం ఏమిటి? ఏ దేశభక్తి, బి భాషాభిరుచి, సి సమానత్వం, డి నైతిక విలువలు. నైతిక విలువలది తప్పుగా పడింది. బి భాషాభిరుచి. నెక్స్ట్, మమకారం పాఠ్యభాగ రచయిత ఎవరు? A Chilukuri Devaputra, B Kusuma Dharmanna, C Kandukuri Veeresalingam, D Vennelakanti Raghavaiah. Correct option వచ్చేసి చిలుకూరి దేవపుత్ర. నెక్స్ట్, చిలుకూరి దేవపుత్ర రాసిన కథా సంపుటాలలో లేనిది గుర్తించండి. కథా సంపుటాలలో లేనిది: ఏ వంకర టింకర, చివరి మనుషులు, బి ఏకాకి నౌక చప్పుడు, బందీ, సి ఆరు గ్లాసులు, డి పంచమం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి పంచమం. పంచమం అనేది నవల. నెక్స్ట్, అమెరికా తెలుగు అసోసియేషన్ వారి నవలల పోటీలో తృతీయ బహుమతి పొందిన నవల ఏది? ఆప్షన్స్: ఏ పంచమం, బి అద్దంలో చందమామ, సి ఆరు గ్లాసులు, డి ఏకాకి నౌక చప్పుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పంచమం. నెక్స్ట్, చిలుకూరి దేవపుత్ర రచించిన ఈ పాఠం ఏ కథా సంపుటిలోనిది? ఏ వంకర టింకర, బి ఆరు గ్లాసులు, సి పంచమం, డి ఏకాకి నౌక చప్పుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఆరు గ్లాసులు. నెక్స్ట్ క్వశ్చన్, చిలుకూరి దేవపుత్ర ఎప్పుడు జన్మించారు? 24 ఏప్రిల్ 1952, బి 25 ఏప్రిల్ 1953, సి 26 ఏప్రిల్ 1952, D 27 April 1954. Correct option వచ్చేసి 24 ఏప్రిల్ 1952. ఒక్క నిమిషం. నెక్స్ట్, చిలుకూరి దేవపుత్ర ఎప్పుడు మరణించారు? 18 అక్టోబర్ 2016, బి 10 అక్టోబర్ 2018, సి 10 అక్టోబర్ 2016, D 11 October 2019. Correct option వచ్చేసి ఏ. నెక్స్ట్, మమకారం పాఠంలో సీత ఎండాకాలం సెలవులకు ఏ ఊరు వెళ్ళింది? A Anantapuram, B Tirupati, C Ballari, D Rajahmundry.
C Ballari correct answer. Sita చెల్లెళ్ళ పేరేమిటి? A Ganga Gauri, B Suguna Vimala, C Suguna Radha, C Suguna Sudha, D Suguna Radha. Correct option వచ్చేసి D Suguna Radha. D Suguna Radha. Next, Sita Raju పిల్లలతో ఈ ఊరిలో ఉంటారు. A Guntur, B Anantapuram, C Krishnapuram, D Srikakulam. Correct option వచ్చేసి అనంతపురం. రాజు స్నేహితుడు అయిన సత్యం ఎక్కడ ఉంటాడు? A Madakasira, B Mallemadugu, C Adavithota, D Kondavagu. Correct option వచ్చేసి ఏ మడకశిరి. నెక్స్ట్, ఇంగ్లీష్ భాష మనకు అవసరమే, అంతవరకే దాన్ని వాడుకుందాం. మన భాషని సంస్కృతిని ఎందుకు వదిలేసుకుంటాం? ఈ మాటలు ఎవరివి? A Satyam, B Raju, C Malayalapu Sri, D Radha. Correct option వచ్చేసి ఏ సత్యం. నెక్స్ట్, ఊబలాటం అర్థాన్ని గుర్తించండి. ఊబలాటం అంటే ఏ హడావుడి, బి కంగారు పడడం, సి ఉక్కిరి బిక్కిరి, డి కోరిక. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి కోరిక. నెక్స్ట్, ఒద్దిక అనగా? ఒద్దిక అంటే ఏ అనుకూలత, బి స్నేహం, సి బొద్దిగ, డి ఏ మరియు బి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి ఏ మరియు బి. ఒద్దిక అంటే అనుకూలత మరియు స్నేహం అని అర్థం. నెక్స్ట్ 16th one, అసమాపక క్రియలు లేకుండా ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని ఏమంటారు? అసమాపక క్రియలు లేకుండా ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని ఏమంటారు? ఏ సంశ్లిష్ట వాక్యం, బి సామాన్య వాక్యం, సి సంయుక్త వాక్యం, డి ఆధునిక వాక్యం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సామాన్య వాక్యం. నెక్స్ట్, ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలుండి చివరకు ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని ఏమంటారు? ఏ సామాన్య వాక్యం, బి సంయుక్త వాక్యం, సి ఆధునిక వాక్యం, డి సంశ్లిష్ట వాక్యం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి సంశ్లిష్ట వాక్యం. నెక్స్ట్ క్వశ్చన్, మల్లె పువ్వు అందంగా ఉంది. ఏ సంశ్లిష్ట వాక్యం, బి సంయుక్త వాక్యం, సి సామాన్య వాక్యం, డి ఆధునిక వాక్యం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి సామాన్య వాక్యం. వ్యతిరేక పదాలను జతపరచండి. ఏ ఒకటి పండితుడు. పండితుడికి వ్యతిరేక పదం ఏమిటి? సరసం, అదృష్టం. ఈ మూడు పదాలకి వ్యతిరేక పదాలను గుర్తించండి.
అయితే కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి పండితుడు, పామరుడు, సరసం, విరసం, అదృష్టం, దురదృష్టం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతి వికృతులను జతపరచండి. ఆశ్చర్యం, భయం, స్త్రీ. దీనికి కరెక్ట్ వచ్చేసి ఏ ఆశ్చర్యం, అచ్చెరువు, భయం, భయం, స్త్రీ, ఇంతి. ఇది correct option, A correct option. Next, అమ్మ ఉత్తరంలో కాంతమ్మ గారికి ఎంతమంది సంతానం? ఏ నలుగురు, బి ముగ్గురు, సి ఐదుగురు, డి 12 మంది. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి ఐదుగురు. నలుగురు అమ్మాయిలు, ఒక కొడుకు, 12 మంది మనుమరాళ్ళు, మనుమడులు కలిపి 12 మంది. నెక్స్ట్ టెక్స్ట్ బుక్లో బ్యాక్ సైడ్ ఇచ్చిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఇది చమత్కార పద్యము, మీకు తెలిసిందే. నెక్స్ట్, సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చి రాయండి. గురువుగారు పాఠం చెబుతున్నారు, గురువుగారు నవ్వుతున్నారు. దీనికి ఆన్సర్ గురువుగారు పాఠం చెబుతూ నవ్వుతున్నారు. నెక్స్ట్, ఇది సంశ్లిష్ట వాక్యం, పైనది సామాన్య వాక్యం. రెండవది, అమ్మ బుజ్జగించింది, అమ్మ అన్నం పెట్టింది అనే సామాన్య వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యంలో మార్చినప్పుడు అమ్మ బుజ్జగించి అన్నం పెట్టింది అనగా మారింది. నెక్స్ట్, ఎలుక అక్కడికి వచ్చింది, ఎలుక గుడ్లగూబని చూసింది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంశ్లిష్ట వాక్యంగా మార్చినప్పుడు ఎలుక అక్కడికి వచ్చి గుడ్లగూబని చూసింది అనేది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్, సంశ్లిష్ట వాక్యం అంటే ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉండి చివరకు ఒక సమాపక క్రియతో ముగిసిన వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. క్రియ కలిగిన సామాన్య వాక్యాలను మాత్రమే సంశ్లిష్ట వాక్యాలుగా మార్చగలము. ఇది ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్, సామాన్య వాక్యము అసమాపక క్రియలు లేకుండా ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని సామాన్య వాక్యము అంటారు. కొన్నిసార్లు క్రియ లేకుండా వాక్యాలు ఉంటాయి. ఉదాహరణ, మల్లెపువ్వు అందంగా ఉంది. దీనిని బట్టి ఒకే ఒక సంపూర్ణ అర్థాన్ని ఇచ్చే వాక్యాన్ని సామాన్య వాక్యం అని చెప్పవచ్చు. నెక్స్ట్, ఒత్తిక అంటే అనుకూలము, అనుకూలత, స్నేహము, రెండు అర్థాలు వస్తాయి. వాత్సల్యము అంటే ప్రేమ. అధునాతన అంటే నూతన, ఆధునికమైనది, నూతనమైనది అని అర్థం. ఉబలాటం అంటే కోరిక.
నెక్స్ట్, ఎదుటివారికి మేలు చేయడం ఉపకారం, ఎదుటి వాళ్ళని గేలి చేయడం వెటకారం, దట్టమైన చీకటి అంధకారం, గర్వం అహంభావం అహంకారం. ఇక్కడతో భాషాంశాలు కంప్లీట్ అయినాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.